భారతదేశ స్వతంత్ర దినోత్సవాన్ని బట్టి చిన్న ప్రార్థన చేస్తారు. తర్వాత బాబు చార్లీ యొక్క జన్మదినోత్సవాన్ని బట్టి కూడా మరి కేక్ని కట్ చేయడానికి పీటర్ గారు కూడా ఒక ప్రార్థన చేస్తారు. దయచేసి త్వర త్వరగా రండి. మళ్ళీ మళ్ళీ ఆయన అంటున్నారేంటి? ఆయన సర్టిఫికేట్.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవ, నీ ఉచితమైన కృపను బట్టి ప్రభా ఈ యొక్క సాయంకాల సమయం అందు ప్రభా నిన్ను ఆనందించడానికి, మహిమపరచడానికి, ఘనపరచడానికి నువ్వు ఇచ్చిన ఉచితమైన కృపను బట్టి ప్రభా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించున్నామయ్యా. ప్రభా, ఏ యోగ్యత లేని ప్రభా మమ్మల్ని ప్రేమించి ప్రభా నీ యొక్క సన్నిధానంలో ప్రభా జీవింపచేస్తున్న విధానం బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు అయ్యా ప్రభా, స్తోత్రం ప్రభా. ప్రభా ముఖ్యంగా ప్రభా మా భారతదేశంలో ప్రభా, హిందూ దేశంలో ప్రభా, మరి ఆ హిందూ దేశంలో ప్రభా అనేక మంది ప్రభా మరి క్రైస్తవులు ప్రభా మరి మరి నీ యొక్క నామ మహిమార్థమై ప్రభా నీ యొక్క సేవా పరిచర్యల ప్రభా అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు ప్రభా పడుచున్న విధానం బట్టి నీకు ప్రభా నీ నామము ప్రభా మరి మరి మహిమపరచడానికి ప్రభా ఇటువంటి మరి ఎదురు దెబ్బలు తినడానికనే ప్రభా మరి యొక్క నీ యొక్క రాజ్య సువార్తను ప్రభా మరి ప్ర ప్రచురం జరుగుతున్న ఆ హిందూ దేశాన్ని బట్టి మేము ప్రార్థించున్నాం తండ్రి ప్రభా, స్తోత్రం ప్రభా. మా యొక్క భారతదేశం జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి ప్రభా, స్తోత్రం ప్రభా. ఎన్ని అలజడులు వచ్చిన ప్రభా, ఎన్ని సమస్యలు వచ్చిన ప్రభా మరి ప్రభా నీ యొక్క నీ యొక్క రాజ్య సువార్తను ప్రభా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభా నీ యొక్క దైవజనులు మీరు ఎన్నుకున్న ప్రభా మీ యొక్క ఈ యొక్క ప్రభా మరి యొక్క మరి ప్రతి ఒక్క మరి బిడ్డను ప్రభా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి ప్రభా, స్తోత్రం ప్రభా. అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు ప్రభా, స్తోత్రం ప్రభా. మరి అనేక రాష్ట్రాల్లో ప్రభా మరి ఎదుర్కొంటున్న క్రైస్తవులు అనబడేవారు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభా మరి ప్రభా అనేక విపత్తులను ప్రభా మరి ఈ యొక్క మరి గవర్నమెంట్ మరి దృష్టికి వెళ్ళినా గట్టి ప్రభా మరి వారు చేస్తున్న ప్రభా మరి యొక్క మరి పనుపాటలు ప్రభా మరి ఏమై ఉన్నదో తెలియదు కానీ ప్రభా నీ లేఖనం సెలవిస్తుంది ప్రభా. నేను వచ్చే ముందు ప్రభా మరి అనేక అక్కడక్కడ కరువులు, యుద్ధములు, భూకంపములు జరుగునని నీ, నీ లేఖనం సెలవిస్తున్న విధానాన్ని బట్టి ప్రభా స్తోత్రం ప్రభా. మరి మేము మేము నీ రాకడికి సిద్ధపడడానికి ప్రభా మాకు యోగ్యత కల్పించమని అడుగుతున్నాం తండ్రి ప్రభా, స్తోత్రం ప్రభా. మా దేశ రాజ మరి రాజధానిని దీవించండి, ఆశీర్వదించిన ప్రభా, స్తోత్రం ప్రభా. మరి అధికారులను దీవించండి, ఆశీర్వదించిన ప్రభా, స్తోత్రం ప్రభా. మా యొక్క మరి ప్రధానిని ప్రభా, అలాగే ప్రభా మరి గవర్నమెంట్ని ప్రభా మరి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి ప్రభా, స్తోత్రం ప్రభా. మరి జరుగుతున్న అలకొలలో ప్రభా మరి భారతదేశంలో ప్రభా సంపూర్ణ ప్రభా విజ్ఞానం ప్రభా, అలాగే ప్రభా తెలివితేటలు మనం అడుగుతున్నాం తండ్రి ప్రభా, స్తోత్రం ప్రభా. అలాగే ప్రభా ఈ సంఘ కాపరి గారిని మరి దీవించి ఆశీర్వదించమని ఇంకా అనేకమైన ప్రభా మరి అమూల్యమైన ఆత్మీయ మాటలు మాకు దయచేసినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించు ప్రభా. నీ రాజ్య సువార్తలను మంచి సాక్షిగా నిలబెట్టుకుని త్వరలో యేసుక్రీస్తు నామమున చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
మరొక ప్రార్థన చేసుకుందాం బాబు యొక్క జన్మదినోత్సవాన్ని బట్టి.
మహోన్నతుడైన మా ప్రియపరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి ఒకసారి ప్రభా మీ పాద సన్నిధిని నాయన మరి యొక్క విజ్ఞాపన తీసుకొస్తుండగా మీ కృప చూపి కనికరించమని వేడుకొంచున్నాము తండ్రి. నాయన సహోదరి నాయన అనసూయమ్మ గారిని మీరు ప్రేమించి నాయన వారికి ఇచ్చినటువంటి శేషుబాబు గారిని బట్టి, శేషుబాబు గారి భార్య మరి కరుణను బట్టి మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మీ యొక్క ఉత్సవమైన మహాకృపను బట్టి ఈ యొక్క దుబాయ్ దేశంలో బిడ్డలు మీ అందరూ ఎదుగుచు వృద్ధి నాయన తండ్రి ఇటు రీతిలో మీ సన్నిధిని మహిమపరుస్తున్న బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి ముఖ్యంగా వారి ఇరువురికి నేను మీరు ఇచ్చినటువంటి చార్లీ అను బిడ్డను బట్టి మీకు వందన స్తోత్రం చెల్లించుకుంటున్నాము. నాయన యవనస్తులు నాయన తండ్రి యవనవంతుని చేతిలో నాయన తండ్రి బాణం వంటి వారిని బిడ్డల గురించి మీరు వాగ్దానం చేస్తున్నారు. మీకు స్తోత్రం నాయన. మీరు ఇచ్చినటువంటి వాగ్దానమును వారి జీవితంలో నెరవేర్చమని వేడుకొంచున్నాము. బిడ్డను ప్రభా మీ దయలో నాయన మీ కృపలో బిడ్డలు నాయన ఎదిగి ఫలింపచేయలాగిన బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి. బిడ్డ చేయ ప్రతి పనిలో నాయన తండ్రి మీరు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాము తండ్రి. బిడ్డ యొక్క చదువులందు మీరు ఆశీర్వదించిన ఆయన బిడ్డ చక్కని క్రైస్తవ విద్యావేత్తగా ఎదిగి వర్ధిల్లిన ఆయన తండ్రి మీ నామ మహిమపరిచి బిడ్డగా బిడ్డను ఆశీర్వదించమని వేడుకొంచున్నాము. ఇటు నాయన తండ్రి ఈ సమయంలో నాయన తండ్రి ఇటు రీతిలో మరి మరి ఒకరు కూడా నాయన తండ్రి సంఘ సభ్యులలో వారి బిడ్డ పుట్టుక దినమని చెప్పి ఉన్నారు. మీకు స్తోత్రమైన ఆ బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి దీవించిన ఆయన తండ్రి బిడ్డ మీ దయందును మనుషుల దయందును ఎదిగి వర్ధిల్లు భాగ్య భాగ్యం బిడ్డ దయచేయమని వేడుకొంచు మా యొక్క ప్రార్థన మా ప్రభువుని ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన పాట ప్రశాంతి ఒక పల్లవి చరణం పాడుతూ ఉంటుంది. కేక్ కట్ చేసుకుందాం. మరి
నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. గడచిన కాలమంతా నీ కృప చూపి ఆదరించిన.